మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము రెండవ అధ్యాయం మొదటి వచనము నుండి పదవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ఎనిమిదవ వచనమును చదువుకుందాం. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఒక వ్యక్తి పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు పరిస్థితులను, మనుష్యులను దేవుడు ఆ ప్రణాళికకు అనుగుణంగా ఎలా వినియోగించుకుంటాడు అనేదానికి నిర్గమకాండము రెండవ అధ్యాయం మొదటి పది వచనాల్లో జరిగినటువంటి చరిత్ర ఒక నిదర్శనం. మోషే పట్ల దేవుడు దీర్ఘకాలిక ప్రణాళిక కలిగి ఉన్నారు కాబట్టి మోషే బ్రతకడం అనివార్యం. మోషేను బ్రతికించుటకు దేవుడు ఎలాంటి సాధనాలను వాడుకున్నాడంటే, మోషే యొక్క తల్లిదండ్రులను మూడు నెలలు అతనిని సంరక్షించటానికి, ఆ తర్వాత అతడు ఒక జమ్ము పెట్టెలో దాచబడి ఏటిలో విడిచిపెట్టబడినప్పుడు ప్రకృతి కూడా దేవుని చిత్తము చొప్పున మోషేకు క్షేమమును కలుగు చేసే విధంగా ఆయన నియమించాడు. ఏటి యొక్క నీళ్లు ఏదో విధము చేతను పోటుకు గురై ఆ పెట్టెలో ఉన్నటువంటి బాలుడిని కుదుపులకు గురి చేసి పెట్టెలో నుండి బయటికి పడేలా చేసుంటే పరిస్థితి ఏంటంటారు? కనుక దేవుని ప్రణాళిక ఒక వ్యక్తి పట్ల ఉన్నప్పుడు ఆయన పరిస్థితులను, మనుష్యులను దానికి అనుగుణంగా పనిచేసే విధంగా ఏర్పాట్లు చేస్తాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం అనుకుంటూ ఉంటాం, ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇలాంటి ప్రతికూలత గుండా మనం వెళుతున్నాము, అందరూ సంతోషంగా ఉంటున్నారు, తమకున్నంతలో ఆనందంగా ఉంటున్నారు, మన జీవితాలు ఎందుకు ఇలా ఉంటున్నాయి అనేటటువంటి ఆలోచనలో చాలామంది ఉంటారు. బహుశా ఈ మాటలు వింటున్నటువంటి వారు కూడా ఉండవచ్చు. కానీ దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆ ప్రణాళికకు తగినట్లుగా పరిస్థితులు, మనుష్యులు అన్నీ కూడా పనిచేస్తాయని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇందుకొరకు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యము ఏమని చెప్తుందంటే, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి, సమకూడి అనే మాటను గురించి మనము ఆగి ధ్యానం చేయాలి. ఇక్కడ అన్నిటినీ ఆయన సమకూర్చి జరిగిస్తూ ఉన్నారు. మోషే తల్లిదండ్రులు, ఆ తర్వాత మోషే అక్క అయిన మిర్యాము, ఆ తర్వాత ప్రకృతి, ఆ తర్వాత ఫరో కుమార్తె, ఆ తర్వాత ఫరో కుమార్తె యొక్క పనికత్తెలు. వీరందరినీ కూడా దేవుడు తన ప్రణాళిక చొప్పున, తన ఉద్దేశము చొప్పున ఆయన ఒక ప్లాన్ కలిగి ప్రవర్తించేలాగా చేశారు. అలాగే ఈ రోజున ఆయన ప్రణాళికలో భాగస్థురాలైనటువంటి ఫరో కుమార్తె గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మోషే పెట్టెలో కొట్టుకొని ఫరో కుమార్తె దగ్గరకు వచ్చినటువంటి సందర్భంలో ఫరో కుమార్తె మోషేను చూచి కనికరపడినట్లుగా మనం చూస్తున్నాం. ఒక రాజు యొక్క కుమార్తె ఆమె యువరాణి. వాస్తవానికి రాజు యొక్క కుమార్తె ఏ విధంగా ఎంత ఆధిపత్యము కలిగి ఎటువంటి అధికారముతో వ్యవహరించవచ్చును? ఉదాహరణకు ఆ కొట్టుకొని వచ్చినటువంటి బిడ్డ ఐగుప్తీయుడైతే ఒక విధమైనటువంటి ట్రీట్మెంట్, హెబ్రీయుడైతే మరొక విధమైనటువంటి ట్రీట్మెంట్ ఉండాలి. కానీ కొట్టుకొని వచ్చినటువంటి బిడ్డ హెబ్రీయుడైనా దాసుడైనా ఐగుప్తీయులకు ఒక హేయమైన బానిసైనా పర్వాలేదు. కొట్టుకొని వచ్చినటువంటి బిడ్డను ఆమె చూచినప్పుడు ఆమె ఎంతో కనికరించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నటువంటి మంచి గుణం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు ఒకసారి చిన్నపిల్లలు వచ్చినప్పుడు ప్రభు యొక్క శిష్యులైనటువంటి అపోస్తలులు వారిని చూచి గద్దించారు. దానికి ప్రభు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? చిన్న పిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అన్నాడు. ఇది చాలా ప్రేమ కలిగినటువంటి మాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఉదాహరణకు మనం కూడా చిన్నపిల్లలను చూసినప్పుడు మన ఇంట్లో ఉంటూ ఉంటారు, లేదంటే మన సోదరుల పిల్లలు కావచ్చు. ఎలాగైనా సరే మన కంటికి చిన్నపిల్లలు కనబడినప్పుడు వారు చాలా స్వచ్ఛమైనటువంటి నవ్వుతోటి హృదయంలో యథార్థత కలిగి ఉంటారు. కనుక పసిపిల్లల వంటి వారు కావాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, మీరు కూడా మనస్సు మారి ఇలాంటి పసిపిల్లల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశించరు అని.
ఈ మాట చాలా ప్రాముఖ్యమైన శ్రేష్టమైనటువంటి మాట అండి. మీరు కూడా మనసు మారి ఇలాంటి పసిపిల్లల వంటి వారైతేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించరు అన్నప్పుడు మన హృదయాలు కూడా పసిపిల్లల వంటి స్వచ్ఛమైన హృదయాలుగా ఉండాలి. ఇక్కడ ఫరో కుమార్తె ఆమె ఒక ఐగుప్తీయురాలైన, ఆమె ఒక అన్యురాలైన, ఆమె కనికరము కలిగినటువంటి హృదయము కలిగి ఉంది, ప్రేమ కలిగినటువంటి హృదయం కలిగి ఉంది. ఒక దాసుల కుమారుణ్ణి, బానిసల కుమారుణ్ణి, ఐగుప్తీయులకు హేయమైనటువంటి వాని యొక్క కుమారుణ్ణి ఆదరించి హక్కున చేర్చుకొని ప్రేమిస్తూ ఉంది. ఆమె ఎంతగా ప్రేమిస్తూ ఉందంటే, మిర్యాము వెళ్ళి యోకబెతును తీసుకొని ఒక దాదిగా పరిచయం చేసినప్పుడు ఆ యోకబెతుతో ఫరో కుమార్తె పలికిన మాట అది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ బిడ్డను నా కొరకు పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదను అంటూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ లక్షణం కూడా మీరు చూచినట్లయితే జీతమిస్తాను అంటుంది. ఎవరి కొరకు? ఒక దాసుని కుమారుని కొరకు, ఒక హెబ్రీని యొక్క కుమారుని కొరకు పాలిచ్చి పెంచితేనంట ఆమె వెల చెల్లిస్తుందంట, ఆమె జీతమిస్తాను అని చెప్పి చెబుతూ ఉంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇది కూడా యేసుక్రీస్తు ప్రభువారికి కలిగి ఉన్నటువంటి గుణలక్షణాల్లో ఒకటి. ఏమిటి చెప్పండి? మనలను ఆయన దాసులని పిలవకుండా మీరు ఇకను ఏమాత్రము దాసులు కారు, మీరు ఇక నుండి స్నేహితులని పిలువబడుదురు అని ప్రభు పలికిన మాట ఎంత గొప్పదో ఆలోచన చేయండి. అంత మాత్రమే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచితే మనము క్రీస్తుతోడి వారసులమవుతామని దేవుని వాక్యంలో రోమాపత్రికలో రాయబడింది. మరి క్రీస్తుతోడి వారసులమయ్యేటటువంటి అర్హత మనకు ఉందా? లేదు. మనం పాపానికి దాసులం, ధర్మశాస్త్రం అనే కాడి క్రింద చిక్కుకొని ఉన్నాం. మనకు నిత్య నరకాగ్ని గుండమే అంతము. మనము నిత్య నరకాగ్ని గుండములో మలమల మాడిపోయి నశించిపోవాల్సినటువంటి వారం. అలాంటి పాపానికి దాసులమైనటువంటి మనలను తన విశేష కనికరము చొప్పున ప్రభువు రక్షించాడు. కలువరి శిలువలో తన ప్రాణమును వెలగా చెల్లించి, ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే పాపం వలన వచ్చు జీతము మరణము. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చూస్తాం ఈ మాట. మనం పాపము చేసి మరణం అనేటటువంటి జీతమును సంపాదించుకుంటే ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే పాపము చేసిన వాడు నిత్య నరకాగ్ని గుండానికి పాత్రుడు అని చెబుతూ ఉంది. ఈ ధర్మశాస్త్రం నుండి మనలను విడిపించటానికి, ధర్మశాస్త్రం మన పైన చేస్తున్న దోషారోపణ అంటే పాపం చేసిన మానవుడు నరకానికి వెళ్ళాలి అని చెప్పి చేస్తున్న ఈ దోషారోపణ నుండి మనలను విడిపించటానికి మనం ఏ మూల్యం చెల్లించినా పనికి రావడం లేదు, అది సరిపోవడం లేదు. కనుక దేవాతి దేవుడే, పరిశుద్ధుడైన దేవుడు పాపి అయినటువంటి ఈ మానవ గర్భంలో జన్మించి మరి రక్తమాంసములతో కూడిన దేహములో పాలిభాగస్థుడై మన వంటి ఒక మానవునిగా ఈ లోకంలో జీవించి మన పాపములకు ప్రాయశ్చిత్తము జరిగించుటకు ఆ మూల్యము, ఆ వెల సర్వమును కూడా ఆయనే చెల్లించాడు. కనుక నేడు మనము పాపముల నుండి విమోచించబడ్డాం. ఇందును బట్టి దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుంది. ఆ మాట చదివినప్పుడు మనకు ఎంత ఆనందం, ఎంత విశ్రాంతి కలుగుతుందో, ఎంత నెమ్మది కలుగుతుందో చూడండి. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళు కొనుము. ప్రభు మన కొరకు చేసిన కార్యమేంటో తెలుసా? మన పాపములు యావత్తును కూడా మంచు విడిపోవునట్లుగా ఆయన తుడిచివేశాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎలా తుడిచివేశాడంటే కలువరి శిలువలో తన ప్రాణమును మన కొరకై వెలగా చెల్లించి మనలను విడిపించాడు, విమోచించాడు. ఇక్కడ ఫరో కుమార్తె కూడా ఏం చేస్తుందంటే మోషేను పెంచినటువంటి దాదికి జీతమిస్తాను అంటుంది. మోషేను పెంచుట అనేటటువంటి పని ఏ దాది అయితే స్వీకరించిందో ఆ దాదికి జీతమిస్తాను అంటుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆమె వెల చెల్లిస్తూ ఉంది, ఆ తర్వాత జీతమిస్తాను అంటుంది. ఈ జీతం అనేటటువంటి మాటను మనం చూచినప్పుడు ఈ లోకంలో నమ్మకస్తులుగా జీవించిన వారికి పరలోక రాజ్యములో దేవుడు జీతమిస్తాడు. పనివాడు తన జీతమునకు పాత్రుడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ లోకంలో దేవుడు అప్పగించినటువంటి పనిని మనము గనక నెమ్మదిగాను నమ్మకముతోనూ ఆయన మీద ఆధారపడి యథార్థంగా సంపూర్ణమైనటువంటి హృదయముతో ఎప్పుడైతే చేస్తామో పరలోక రాజ్యంలో దేవుడు మనకు జీతమిస్తాడు. మన చేత ఆయన ఉచితంగా కష్టం చేయించుకునేటటువంటి కఠిన హృదయము కలిగిన యజమానుడు కాదు. ఈ లోకంలో మీరు చూడండి, యజమానులు ఎంత కఠిన హృదయులై ఉంటారు. మీరు బ్రతికినా చచ్చినా సంబంధం లేదు, తమకు కావాల్సినటువంటి పని ఖచ్చితంగా చేసి తీరాలి అని చెప్పేటటువంటి కఠిన హృదయము కలిగిన యజమానులు ఎంతోమంది ఉన్నారు. కానీ మన ప్రభు అలాంటి వాడు కాదు. ఈ లోకంలో మనము ఆయన కొరకు పని చేస్తే ఆయన మనకు జీతమిస్తాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పి, ఇదిగో ఇన్ని రాజ్యముల పైన నీవు అధికారివయ్యుందు అని చెప్పి పరలోకపు అధికారమును దేవుడు మనకిస్తాడు. చూడండి, ఇక్కడ ఫరో కుమార్తె ప్రభువు కలిగి ఉన్నటువంటి లక్షణాలను, గుణాలను కలిగి ఉంది. చరిత్ర ఏం చెబుతుందంటే, ఈమె మోషేను చేర్చుకొని ఆదరించి పెంచినటువంటి ఆ యొక్క ఉన్నతమైన ప్రేమ కలిగినటువంటి వ్యక్తిత్వానికి దేవుడు ఆమెకిచ్చినటువంటి బహుమానం ఏంటో తెలుసా? ఇస్రాయేలీలు ఐగుప్తు చెర నుండి కనానుకు వెళ్ళేటటువంటి సందర్భంలో మోషే ఫరో కుమార్తెను కూడా తీసుకొని కనాను దేశమునకు ప్రయాణమవుతాడు. ఆమె కూడా ప్రభువు ఇస్రాయేలీలకిచ్చే కనాను అనబడినటువంటి స్వాస్థ్యపు భూమిని చూడటానికి, అందులో నివసించటానికి బయలుదేరుతుంది. ఇస్రాయేలీలతో కలిసి అడుగు వేస్తుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది ఎంత గొప్ప ధన్యత. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుల కార్యముల గ్రంథములో పదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. వారు ఐగుప్తీయులైనా, ఐథియోపియులైనా, అమ్మోనీయులైనా, మిద్యానీయులైనా, మోయాబీయులైనా, మరెవరైనా యేసుక్రీస్తు ప్రభు వారికి లోబడి నమ్మకముగా జీవించే ప్రతి ఒక్కరిని ఆయన అంగీకరిస్తాడు, ఆయన చేర్చుకుంటాడు. ఫరో కుమార్తె ఏ విధంగా మోషేను చేర్చుకుందో, ఫరో ఒక దాసుని ఆ ఫరో కుమార్తె మోషే ఒక దాసుని కుమారుడని తెలిసినప్పటికీ కూడా ఎలాగైతే చేర్చుకుందో, మన ప్రియ ప్రభు మనలను అలాగే చేర్చుకున్నాడు. ఆమె చేసినటువంటి పనిని బట్టి ఆమె కూడా కనానుకు ప్రయాణమయ్యేటటువంటి భాగ్యము దేవుని వలన పొందుకుంది. కాబట్టి మన జీవితంలో కూడా ఫరో కుమార్తె వలె కరుణ హృదయము కలిగిన వారంగా ఉండాలి, ప్రేమించేటటువంటి మనస్సు కలిగిన వారంగా ఉండాలి. చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని దేవుని రాజ్యమునకు ఎలాగైతే ప్రభు అర్హులనుగా చేసి ఇలాంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అని చెప్పి చెప్పాడో, అలాంటి పసిపిల్లల స్వచ్ఛమైనటువంటి హృదయం మనం కూడా కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆమె పలికినటువంటి మాటలు, ఈ బిడ్డను తీసుకొని పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇస్తాను. ప్రభువు కూడా మన కొరకు రేపు జీతం ఇయ్యబోతూ ఉన్నాడు. ప్రభువులో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఫరో యొక్క కుమార్తెలో మనం చూస్తూ ఉన్నాం. అటువంటి మంచి లక్షణాలు మన జీవితంలో కూడా కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం.
కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీ గన్నా మనకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపు చేయండి. ఆలకించిన మా ప్రియులను ఆశీర్వదించండి. మా అక్కరలు మీరు ఎరిగి ఉన్నారు. వివాహం కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు, అనారోగ్యంతో ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆరోగ్య సమస్యలతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా నాయన, మీ ఆదరణ, మీ స్వస్థత, మీ బలము, మీ ధైర్యం ఇచ్చి నడిపించమని, ఈ దినమంతయు మా ప్రయాణాల్లో మా పరిశుద్ధతను కాపాడుకొనుట్లు మీ సహాయమును మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.